హాయ్ అండి, welcome to A R R Telugu vlogs. ఇవాల్టి మన వీడియోలో నేను మీ అందరికీ నువ్వులు గసగసాల కర్రీని షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ కర్రీని మీరందరూ కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సో ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పది నుంచి పదిహేను వరకు మీరు వెల్లుల్లిపాయలు తీసుకోవచ్చండి. సో వెల్లుల్లిపాయలు తొక్క తీసేసుకుని ఆయిల్లో వేసుకుని చిటపటలు ఆడుతున్నప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోండి. సో ఈ ఉల్లిపాయలు మంచిగా దోరగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. సో ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ అంత టేస్టీగా ఉంటుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీలోకి స్పైసెస్ ఎక్కువగా ఏమీ పట్టవు. సో అన్నీ తక్కువ తక్కువగానే వేసుకోవాలి. సో ఈ ఉప్పు కారం ఈ ఉల్లిపాయకి వెల్లుల్లిపాయలకి మంచిగా పట్టి వరకు కలుపుకున్నాక ఇందులోకి నేను ఆల్రెడీ ముందుగానే ఒక టూ స్పూన్స్ గసగసాలు, టూ స్పూన్స్ నువ్వులు పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. సో ఆ పేస్ట్ని నేను ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. సో యాడ్ చేసుకుని ఈ పేస్ట్ కూడా కొంచెం లైట్గా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కలుపుకోకపోతే మాత్రం కూర అంటుకుపోతుంది. సో ఇలా కలుపుకుంటూ ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ మొత్తం మీరు సిమ్లోనే పెట్టి చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి నేను ఏ బౌల్లో అయితే పేస్ట్ తీసుకున్నానో ఆ బౌల్లోకి హాఫ్ బౌల్ వరకు పాలు తీసుకున్నానండి. పచ్చి పాలైనా పర్లేదు, కాచిన పాలైనా పర్వాలేదు. సో తీసుకుని ఆ పాలుని అందులోకి యాడ్ చేసేసుకొని కర్రీ అయ్యే వరకు కూడా సిమ్లో పెట్టి ఉడికించుకోండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మనం మిల్క్ వేసాం కాబట్టి తొందరగా కర్రీ అన్నది మనకి చిక్కబడిపోతూ ఉంటుంది. ఒకవేళ మీకు కర్రీ ఉడకలేదు అనిపిస్తే కొంచెం వాటర్ వేసి ఉడికించుకోండి. సో అంతేనండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకొని గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కర్రీని మెయిన్గా బాలింతరాలకి బాగా ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే ఈ కర్రీ వల్ల బాలింతరాలకి బ్రెస్ట్ మిల్క్ అన్నది బాగా ప్రొడ్యూస్ అవుతుంది. సో నా వీడియోస్ మీకు నచ్చుతుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా.